ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూస్తాం మనందరం కూడా. Fake button, fake welfare, fake C M, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనంతా కూడా. ఎందుకంటే fake welfare, fake button, fake C M Jaganmohan రెడ్డిని ఎందుకు చెప్తూ ఉన్నానని అంటే, మోసకారి సంక్షేమం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజు ఏదైతే రైతు భరోసా పేరు చెప్పి పిఎం కిసాన్ అని చెప్పి ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ కింద ఆ వాయిదా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో పడిపోయినాయి. రైతుల అకౌంట్లో పడిపోయిన తర్వాత రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల అకౌంట్లోకి రెండు వేలు పంపిస్తున్నానని బటన్ నొక్కుతాడు. అంటే ఎంత ఫేక్కా కాదా ఇది? ఆల్రెడీ అప్పటికే ఒక రోజు ముందుగానే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మనకి అకౌంట్లోకి డబ్బులు వచ్చేసాయి రైతులకి. అంటే వచ్చేసినటువంటి సొమ్ము కూడా ఈయన మళ్ళీ దానికి ఒక పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుని, టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని, ఒక ఫేక్ బటన్ నొక్కి మళ్ళీ మనల్ని మోసం దగా. అందుకే fake button, fake welfare, fake C M అన్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఆ రోజు మీ అందరికీ తెలుసు అమ్మఒడి మనందరం కూడా చూస్తాం. ఆ రోజు భారతీరెడ్డి భారతీరెడ్డి గారు వాడ వాడకి ప్రచారం చేస్తూ ఇద్దరు బిడ్డలకి రెండు పదిహేను ముప్పై వేల రూపాయలు ఇస్తానని ఆ రోజు భారతీరెడ్డి వాడ వాడకి ప్రచారం చేసింది. వీడియోస్ సహా అన్నింటిలోని పేపర్లో ఉన్నాయి, టీవీలో ఉన్నాయి, అన్నీ మనం చూస్తాం. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఇద్దరు కాదని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. పోనీ ఒకళ్ళకి ఇవ్వడం కూడా పదిహేను వేలు అని చెప్పి మళ్ళీ దాన్ని మీ అందరికీ తెలుసు పద్నాలుగు వేలు చేశారు. తర్వాత మళ్ళీ పదమూడు వేలు చేశాడు. లాస్ట్కి వచ్చేది కొంతమందికి ఏడు వేల రూపాయలు అందినటువంటి పరిస్థితి. ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ మీ అందరికీ కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి. అంటే ఒక సంవత్సరం మళ్ళీ ఎగ్గొట్టేశారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి fake welfare, fake button, fake C M అనడంలో అతిశయోక్తి ఏమీ లేనిటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు పెన్షన్ మూడు వేల రూపాయలు పింఛను పెంచుతానని చెప్పాడు ఆ రోజు. సరే మూడు వేల రూపాయలు పెంచుతాడని చూస్తే అప్పటికే రెండు వేలు ఉంటే వెయ్యి రూపాయలు పెంచాలి. వెయ్యి రూపాయలు పెంచడానికి ఎంతకాలం పట్టింది ఆయనకి? ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి ఆ రోజు మూడు వేల రూపాయలు ఇస్తానని ఐదు సంవత్సరాలకు కానీ మరి ఆ హామీని అమలు చేయనటువంటి వ్యక్తి మరి fake button, fake welfare, fake C M అనడంలో మరి అతిశయోక్తి లేదనేటువంటి విషయాన్ని. మరొక విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా, మద్యపాన నిషేధం. ఎవరు చెప్పారు ఈ మాట? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం అన్నాడు.
మళ్ళీ మీటింగుల్లో కూడా చెప్పాడు, మేము మద్యాన్ని నిషేధం చేసే ఓట్లు అడుగుతానని చెప్పాడు. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరి మద్యపానం నిషేధం చేసే ఓట్లు అడిగాడా మనల్ని? అంటే ఫేక్ ఫేక్ అంటే అదే ఒక పెద్ద ఉదాహరణ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మద్యపాన నిషేధం అటు మాట అటుంచి మద్యాన్ని కూడా ఒక ఆదాయంగా మార్చుకుని కల్తీ నాసిరకం ఏదైతే మరి తయారు చేసి, ఎందుకంటే ఆ యొక్క బ్రాందీ తయారు చేసేది అతనే, బ్రాందీ అమ్మే షాపులు కూడా ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు. ఆ రకంగా మన జంగారెడ్డిగూడెంలో కూడా ఇరవై ఏడు మంది చనిపోయారు మన దగ్గర కూడా కల్తీ నాసిరకం తాగి. అటువంటి వ్యక్తి మరి ఈవేళ ఫేక్ సీఎం, ఫేక్ వెల్ఫేర్, మరి ఏదైతే ఫేక్ మరి బటన్ జగన్మోహన్ రెడ్డి కాదా అనే విషయాన్ని మరొక్కసారి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా ఆ రోజు ఎన్నికల్లో కూడా చెప్పాడు, వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు అన్నాడు. మరి దగ్గర దగ్గర ఎన్ని వారాలని ఆయన నాకు తెలుసుండి దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల వారాలు అయి ఉంటాయి ఆయన ఐదు సంవత్సరాల్లో. ఎక్కడ కూడా దాన్ని ఊసే లేనిటువంటి పరిస్థితి. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఐదు జనవరిలు అయ్యాయి, ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు. ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ఐదు సంవత్సరాలు అయినాయి అస్సలు ఒక డిఎస్సి పోస్ట్ చేశాడు ఎక్కడైనా రాష్ట్రంలో? మరి అతను fake button, fake welfare, fake C M Jaganmohan Reddy అనే దానికి ఇంకా మనకు అతిశయోక్తి ఏముంది? మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఇంటర్వ్యూలో చెప్పాడు, ఏదైతే మీటింగులో చెప్పాడు, నలభై ఐదు సంవత్సరాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పాడు. ఆ సాక్షి విలేకరు కూడా ఆయన ఇంటర్వ్యూ చేశాడు, ఇది నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు, ఇది సాధ్యమా అని చెప్పి పాపం సాక్షి విలేకరి అడిగితే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాడు. ఏంటన్నా నలభై ఐదు సంవత్సరాలు వస్తే వాళ్ళకి కీళ్లు దెబ్బతింటాయి, మరి కాళ్ళు పనిచేయనటువంటి పరిస్థితి వస్తుంది, అటువంటి వాళ్ళకి మనం పెన్షన్ ఇవ్వాలన్నా అని ఆ రోజు ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన ఐదు సంవత్సరాల అధికారంలో ఎక్కడైనా ఒక్కడికైనా ఆ రకమైనటువంటి పెన్షన్ ఇచ్చాడా? మరి fake welfare, fake button, fake C M Jagan అని మనందరికి కూడా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి టిడ్కో ఇళ్ళు కూడా మీ అందరికీ తెలుసు, పెద్ద దీర్ఘం తీసి మాట్లాడేవాడు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లును తాకట్టు పెట్టేస్తా ఉన్నాడు, ఇరవై సంవత్సరాల పాటు మీరు కట్టుకుంటూ పోవాలని పెద్ద దీర్ఘం మాట్లాడాడు. మరి అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? మళ్ళీ ఆ టిడ్కో ఇల్లును అతనే తాకట్టు పెట్టి మళ్ళీ ఐదు వేలు కోట్ల రూపాయల రాష్ట్రంలో గుంజి దోచుకునేటువంటి పరిస్థితి మరొక్కసారి మీ ద్వారా గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా ఐదు సంవత్సరాలు ఫేక్ వెల్ఫేర్, ఫేక్ బటన్ తోటి ఫేక్ సీఎం జగన్ గా గుర్తించబడినటువంటి వ్యక్తి ఈవేళ సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు ఒలించినట్టుగా ఉందని చెప్పడానికి అదే ఒక కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆయనకి ఈ మధ్యన కూడా ఒక భయం పట్టుకుంది ఆయనకి. ఎందుకంటే అధికారం కావాలి జగన్మోహన్ రెడ్డికి, కుర్చీ మీద ఆయనకు ఆశ.
ఎందుకంటే మీ అందరూ చూశారు, తండ్రి అధికారాన్ని పెట్టుకుని ఆ రోజు లక్ష కోట్లు ఆర్జించాడు. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని మరి సంతకాల సేకరణ పెట్టి ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాడు. తర్వాత పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చాడు. ఐదు సంవత్సరాలు శాండ్ అంటే ఇసుక, లిక్కరు, మైన్స్, ల్యాండ్స్ అన్నీ దోచుకున్నాడు, అన్నీ లూటీ చేశాడు. ఇప్పుడు అధికారం లేదు, కాళ్ళు చేతులు దురద పెట్టేస్తున్నాయి. ఎందుకంటే డబ్బుకు అలవాటు పడిపోయింది లెక్కకి. ఈవేళ రోజువారీ తాడేపల్లికి డబ్బులు రావట్లా, రోజువారీ ఇడుపుల ప్యాలెస్కి మూటలు వెళ్ళట్లా, రోజువారీ బెంగళూరు ప్యాలెస్లో దాచుకోవడానికి డబ్బులు రోజువారీ రావట్లా. దానితో మళ్ళీ ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలి. ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలంటే మీకు సేవ చేయడానికి కాదు, మళ్ళీ ఆ లూటి దోపిడీ మీద ఆయనకున్నటువంటి ప్రేమ. ఎందుకంటే నేను కూడా అనుకున్నా, ఎవరైతే ఈయనకి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చాడు, ఆయనకున్నది ఇద్దరే అమ్మాయిలు, ఇంకా ఈయనకి డబ్బు సంపాదన అవసరమే ఉంది. అందుకంటే అప్పటికే తండ్రి అధికారాన్ని పెరిగిన అప్పటికే లక్ష కోట్లు సంపాదించాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పదకొండు షార్ట్ షీట్లు ఏ వన్గా ఉన్నాడు. ఇంకెప్పుడు డబ్బుల జోలికి పెద్ద పోడేమో అనుకున్నా, కానీ ఇంకా రక్తాన్ని రుచి మరిగినటువంటి పులి ఏ రకంగా అయితే వేటాడుతుందో ఆ రకంగా డబ్బు పిచ్చి మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అట్లా దోచుకున్నాడు. అందుకే మళ్ళీ ఈరోజు లూటీ దోపిడీ కోసమే మిమ్మల్ని మభ్య పెడుతూ ఉన్నాడు. భయం మభ్య పెడుతూ ఆయనకు ఒక భయం, ఎందుకంటే తొమ్మిది నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేసి సంక్షేమం చేస్తూ ఉన్నారు, పోలవరం కడతా ఉన్నారు, అమరావతి కడతా ఉన్నారు, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నిలిపేశారు, ఏదైతే మరి రైల్వే జోన్ తెచ్చారు, పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇన్ని సంక్షేమం ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంటే మళ్ళీ రేపు తల్లికి వందనం ఇస్తే మా పరిస్థితి ఏంటి, అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తే మా పరిస్థితి ఏంటి, ఉచిత బస్సు మహిళలకు ఇస్తే మా పరిస్థితి ఏంటి అని భయం పట్టుకుని మళ్ళీ ఇది ఎవరు ఎవరు అని విష ప్రచారం చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత వద్దన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంత వద్దన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంత గింజుకున్నా తల్లికి వందనం ఇచ్చి తీరతాము. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి తీరతాము, తప్పదు నీకు శిక్ష జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నువ్వు ఎంత వద్దన్నా, నువ్వు ఎంత గింజుకున్నా కూడా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చి తీరతాము రైతుకి. నువ్వు ఎంత వద్దన్నా, నువ్వు ఎంత గింజుకున్నా రేపు ఆగస్టు పదిహేనుకి మా ఆడపడుచులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం ఇచ్చి తీరుతాం. అంటే పాపం జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే ఆయనకి మరి ఇన్ని సంక్షేమ, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ తొమ్మిది నెలల్లోనే చేశారు. ఇవి కూడా చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్రంలో పుట్టగతులు ఉండవు. మొన్న పదకొండు సీట్లు వచ్చాయి, ఇవన్నీ అమలు చేస్తే ఒక్క సీటు కూడా రాదనేటువంటి భయంతో, బెంగతో విష ప్రచారం చేస్తూ మిమ్మల్ని మళ్ళీ ఒకసారి మభ్యపెట్టాలని చూస్తున్నాడు. అందరూ గమనించండి. ఎందుకంటే మొన్న మీరందరూ కూడా ఒక భూతం, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భూతం, ఆ భూతాన్ని మొన్న సీసాలో పెట్టి బిరడా పెట్టి బిగించారు మీరు. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతాన్ని సీసాలో పెట్టి బిరడా పెట్టి బిగించారు మీరు. మళ్ళీ సీసాలోంచి బయటికి రావాలనే ప్రయత్నం చేస్తుంది ఆ భూతం. మీరు కూడా ఏదో సినిమా ఉంది కదా, ఏం సినిమా అది? సినిమా అనుష్క, అనుష్క పేరు చెప్తే గుర్తొస్తుంది మీకు. అరుంధతి, అరుంధతి పేరు చెప్పలేదు నేను, అనుష్క పేరు చెప్తే చెప్పాను అరుంధతి అని. అరుంధతి సినిమా, అందులో కూడా సమాధి చేస్తారు. సమాధి చేస్తే మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తాడు. ఏదో ఒక రూపంలో వచ్చాడు. వచ్చిన తర్వాత ఎంత విధ్వంసం చేశాడు చూసారా అరుంధతి సినిమాలో? సమాధి పశుపతి, ఆ రోజు పశుపతి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అటువంటి వ్యక్తి కనుక మళ్ళీ ఆ బిరడా తీసుకుని శేషాల నుంచి వస్తే, నిన్ననే నేను చెప్పాను, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి ఈరోజు మనం ఈ ప్యాంటు సొక్కాలు బట్టలు వేసుకున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి తప్పు జారి మొన్న వచ్చుంటే గోసిగడ్డు కూడా మనకు ఉండేది కాదు ఈ రాష్ట్రానికి. అటువంటి పరిస్థితి. అంచేత అటువంటి వ్యక్తులు మన గురించి మాట్లాడడం హాస్యాస్పదం అని చెప్పి తెలియజేసుకుంటూ.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.